గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా చక్రస్నానం ఘట్టాన్ని ఘనంగా నిర్వహించారు అర్చకులు. tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన శుక్రవారం చక్రస్నానం వైభవంగా జరిగింది. ముందుగా ఉదయం 4:30 నుండి 5:30 వరకు పల్లకీపై స్వామివారు ఆలయ 4 మాడవీధుల్లో విహరించారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం స్వామివారు ఊరేగింపుగా కపిలతీర్థంలోని ఆళ్వార్ తీర్థానికి చేరుకున్నారు. అక్కడ స్నపన తిరుమంజనం అనంతరం వైభవంగా చక్రస్నానం నిర్వహించారు. ఆ తర్వాత ttd పరిపాలనా భవనం ఎదుటగల పిఆర్ తోటకు వేంచేశారు. సాయంత్రం 6 గంటలకు స్వామివారు పిఆర్ తోట నుంచి ఊరేగింపుగా శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయానికి చేరుకున్నారు. రాత్రి 8:40 ధ్వజ అవరోహణం నిర్వహించారు. ఈ కార్యక్రమంతో శ్రీ గోవిందరాజస్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగిశాయి. ఈ కార్యక్రమంలో tirumala పెద్దజీయర్, చిన్నజీయర్ స్వాములు, ఆలయ డిప్యూటీ ఈవో శాంతి, సూపరింటెండెంట్ మోహన్ రావు, ఇతర అధికార ప్రముఖులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
చెప్పాను.